No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో రెండు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మనతో వివరించడం జరిగింది. ముందుగా ఇక్కడ కనపడుతున్న డేగ పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలలు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి పెరుగు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పెరువియన్ జాతికి సంబంధించిన నెమలుగా చెప్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. ప్రస్తుతానికి దీని యొక్క ఎత్తు 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు పైనే ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 11 నెలలు. అడ్రస్ వచ్చేసి చిలకలూరుపేట ఫ్రెండ్స్. చిలకలూరుపేట నుండి KVH farms నుండి ఈ రెండు కోళ్ళను మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ అనేది ఎక్కువగా ఇస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. రెండు కలిపి తీసుకుంటే ఖచ్చితంగా భారీ డిస్కౌంట్ అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి 9,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరుగు నెంబర్ వచ్చేసి 9,000 రూపాయలు చెప్తున్నారు. రెండు కలిపి తీసుకుంటే ఎక్కువ డిస్కౌంట్ ఉంటుంది. కావాల్సిన వారు మాత్రమే టైటిల్లో నెంబర్ కాల్ చేయండి. ఎలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.